ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోబధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏప్రిల్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నటువంటి పక్ష ఫలితములు. ఈ యొక్క పక్షఫలాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి మరియు పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనుస్సు రాశి. ధనుస్సు వారికి గనక చూసుకున్నట్లయితే రాస్యాధిపతి అయినటువంటి గురువు 6వ స్థానంలో ఉన్నాడు. అలా ఎప్పుడైతే రాస్యాధిపతి గురువు 6వ స్థానంలో ఉంటూ చతుర్థ స్థానంలో 6 గ్రహాలు మరియు పంచగ్రహ కూటమి కూడా ఉన్నందుకు ఇక్కడ ఈ ఒక్కరోజు మాత్రమే ఆ గ్రహం 6 గ్రహాలు చంద్రుడు కలిసి ఉంటాడు. మిగతా 14 రోజులు కూడా పంచగ్రహాలు మాత్రమే కలిసి ఉంటాయి. కాబట్టి కాస్త ఏదైనా విద్యలు అభ్యసించడానికి, ఆన్లైన్లో ఏదైనా కోర్సెస్ చేయడానికి, విదేశాల్లో అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్గా చేసే ప్రయత్నం, లేనట్లయితే పర్మనెంట్ రెసిడెన్సీ PR అంటారు, అటువంటి వాటికి ప్రయత్నం చేయడానికి, విదేశాల్లో ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంది. ధన విషయంలో గమనించుకున్నట్లయితే అర్ధాష్టమ శని ప్రారంభమైందనేటువంటి చిన్న టెన్షన్ ఉంది చాలామందికి. కానీ ఏమి టెన్షన్ పడకండి, అర్ధాష్టమ శని ఉన్నంత మాత్రాన ఇబ్బంది కలగాలని లేదు. కాకపోతే ఏదైనా మీరు కన్స్ట్రక్షన్స్ చేసేటప్పుడు కాస్త చూసి చేయండి. అంటే మీకు ఉదాహరణకి ఒక 2 ఫ్లోర్లు బిల్డింగ్ ఒక 60-70 లక్షలు అవుతుందనుకోండి, దానికి ఇంకో 10 లక్షలు ఎక్కువ పెట్టుకోండి. తెలియక తక్కువ ఎస్టిమేషన్స్ వేసుకొని తక్కువ డబ్బుతో దిగి అది మధ్యలో ఆగిపోయేటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ వివాహ సంబంధించినటువంటి విషయాల్లో చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఆటంకాలు చూపిస్తున్నాయి. అలాగే కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కాకపోతే కొన్ని కొన్ని సార్లు కొన్ని నిర్ణయాలు ఎప్పుడైతే మీరు 1వ తేదీ, 6, 7, 13, 14, 15వ తేదీ మధ్యాహ్నం వరకు ఉన్నటువంటి ఈ గ్రహాలు ఏవైతే చంద్రుడికి కుజుడికి ఉన్నటువంటి సంబంధాలు ఏర్పడడం వల్ల అక్కడ మాత్రం కొన్ని నిర్ణయాలు అదే భలే నిర్ణయం తీసుకున్నామే సరైన సమయానికి అనుకునేలాగా చేస్తాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మీకు ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయంలో అతి జాగ్రత్తగా ఉండవలసింది వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. దత్తాత్రేయుని ఎక్కువగా తలుచుకోండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. గ్రహాలు పూర్తిగా మనకి ఈ యొక్క పక్షంలో 12వ స్థానం న్యాచురల్ 12th house అయినటువంటి మీనరాశిలో రవి, బుధ, శుక్ర, రాహు, శని కలిసి ఉన్నారు. 14వ తేదీ నుంచి దాదాపుగా మనకి రవి మారిపోతాడు. ఇక మనం 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక గురువు వృషభంలోని, కుజుడు మిథున రాశిలోని, కేతువేమో కన్యారాశిలో ఉన్నాడు. అయితే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు 3వ తేదీ నుంచి కర్కాటకంలోకి మారుతున్నాడు. అదేవిధంగా మనకి వక్రగతిలో ఉన్నటువంటి శుక్రబుధులు 13కి శుక్రుడు వక్రగతి త్యాగము, 8వ తేదీకి బుధుడు వక్రత్యాగం జరుగుతుంది.